Welcome to Aasaan life. ఈరోజు 18వ రోజు 365 రోజులు సూర్య నమస్కారాల ఛాలెంజ్లో ఈరోజు ప్రికాషన్స్ గురించి నేను చెబుతాను, నోట్ చేసుకోండి. సూర్య నమస్కారాలు చేసే ముందు, సూర్య నమస్కారాలు చేసేటప్పుడు. సూర్య నమస్కారాలు చేసే ముందు ఖచ్చితంగా ఇంటెస్టైన్ బౌల్ క్లీన్ చేయాలి, బ్లాడర్ క్లీన్ చేయాలి. అంటే కాలకృత్యాలు తీర్చుకోవాలి. తర్వాత స్నానం చేయాలి వీలైతే. చేసేటప్పుడు ఖచ్చితంగా కళ్ళు తెరిచి చేయాలి. ఎందుకంటే ఏదన్నా అలైన్మెంట్స్ తేడా వచ్చినప్పుడు మనము సరి చేసుకోవటానికి వీలుంటుంది. ముక్కుతోనే గాలి పీల్చాలి. మూడో పాయింట్ వచ్చేసి నోటితో కాకుండా ముక్కుతోనే గాలి పీల్చాలి. ఇది కంపల్సరీ చేయాల్సిన విషయం. ఎందుకంటే మనకి నోరు తడారిపోతుంది నోటితో పీల్చడం వల్ల. రెండు, ప్రాణాయామ అనేది ముక్కుతోనే పీలిస్తేనే ప్రాణాయామ ఎఫెక్ట్ ఉంటుంది. నాలుగు వచ్చేసి ఫార్వర్డ్ బెండింగ్ అప్పుడు గాలి వదలాలి, బ్యాక్వర్డ్ బెండింగ్ అప్పుడు గాలి పీల్చాలి. ఈ విధంగా చేస్తేనే రిథమిక్గా సూర్య నమస్కారాలు చేయగలం. అది ఫస్ట్ 15 రోజులు 20 రోజులు సాధ్యపడదు, కానీ మీరు కొనసాగించండి. వన్స్ లంగ్ కెపాసిటీ పెరిగిన తర్వాత అది సాధ్యపడుతుంది. బాడీ వెయిట్ ఉన్న వాళ్ళు చూడండి, మోకాళ్ళ దగ్గర వంచే చేయండి. పూర్తిగా లాక్ చేసి పూర్తిగా స్ట్రైట్ చేయాల్సిన అవసరం లేదు. వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు, అంటే వెయిట్ లాస్ కావాల్సిన అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మోకాళ్ళు వంచి చేయండి. దానివల్ల మనకి ఎఫెక్ట్ ఏం తగ్గదు. మనకి స్పైన్ అనేది ఫ్లెక్సిబిలిటీ కావటానికి ఇది చేస్తాం అన్నమాట. మోకాళ్ళు వంచి చేయండి, పూర్తిగా లాక్ చేసి స్ట్రైట్గా చేయాల్సిన అవసరం లేదు. స్ట్రైట్గా చేస్తే ఏంటంటే మోకాళ్ళ మీద ప్రెజర్ పడి మోకాళ్ళ నొప్పులు వచ్చే ప్రమాదం ఉంది. ఖచ్చితంగా మోకాళ్ళు వంచి చేయడానికి ట్రై చేయండి. అది వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇది చాలా ప్రయోజనకరం. సూర్య నమస్కారాలు సాయం సంధ్యవేళ అంటే సన్సెట్ అప్పుడు, సన్ రైజ్ అప్పుడు మాత్రమే చేయాలి. ఈ విధంగా మండుటెండలో చేయకూడదు. నాకు అవకాశం లేక మీకు చెప్పడానికి నేను చేశాను. మండుటెండలో అసలు చేయకూడదండి సూర్య నమస్కారాలు. ఓన్లీ సాయం సంధ్య వేళ, మార్నింగ్ సన్ రైజ్ అప్పుడు, ఈవినింగ్ సన్సెట్ అప్పుడు మాత్రమే చేయాలి. ఈ విధంగా చేయకూడదు. ఎందువలనంటే మనకి బాడీకి ఉపయోగపడే యూవీ రేస్ ఆ టైంలోనే ఉంటాయి. ఆ టైము చాలా మంచిది. ఇంకా ఆసనాల విషయానికి వస్తే ప్రతి ఆసనానికి ఒక ప్రికాషన్ ఉంటుంది. అది మనం ఖచ్చితంగా బాడీని ముందు ఫ్లెక్సిబుల్ చేసుకోవటానికి ఫస్ట్ 15 రోజులు 20 రోజులు ప్రయత్నిద్దాం. తర్వాత బాడీ దానికి అనుగుణంగా ప్రతి ఆసనము చక్కగా వేస్తుంది. మీరు ఇంక ఎటువంటి చింత అవసరం లేకుండా ఆరోగ్యంగా ఉండటానికి ఖచ్చితంగా సూర్య నమస్కారాలు చేద్దాము. కుటుంబ సభ్యుల చేత చేపిద్దాము. ప్రతి ఇంట్లో సూర్య నమస్కారాలు కంటిన్యూ చేస్తే హాస్పిటల్స్ మీద భారం తగ్గిస్తాము, మన జేబుల మీద భారం తగ్గిస్తాము. తదనుగుణంగా 100% ఆరోగ్యంతో వర్ధిల్లుతాము, ఆయుష్ పెంచుకుంటాము. Last but not least, compulsory శవాసనము 10 to 15 minutes అలసట తగ్గే వరకు కంపల్సరీ వేయండి. యాజ్ వెల్ యాజ్ స్టార్ట్ చేసే ముందుగా వార్మప్స్ అనేది కంపల్సరీ చేయండి. ఈ రెండు చేయటం వల్ల సూర్య నమస్కారాలకి వీలైనంత ప్రయోజనం చేకూరుతుంది. Thank you, thank you very much.